హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే స్టాక్ అయితే వచ్చింది. లాంగ్ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని బ్లౌజ్ పార్టు, పళ్ళు పార్టు, 6 మీటర్ పన్నా, 250, 350, 399 శారీస్ అయితే వచ్చేసాయి. ఇందులో అయితే చాలా చాలా బాగున్నాయి. డిజైన్ వేరుగా లాంగ్ ఫ్రాక్స్కి కానీ శారీస్కి కానీ సూపర్గా ఉన్నాయండి. సో షార్ట్ వీడియోలో అయితే దాని బ్లౌజ్ పార్టు ఇంకా పళ్ళు అనేది రావడం లేదు కాబట్టి ఇప్పుడు లాంగ్ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగో ఈ శారీస్ కూడా తెప్పించాను. ఇందులో అయితే కొత్త స్టాక్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఒక 5 పీసెస్ మాత్రం తెప్పించాను. ఇవి ఎక్కువగా తెప్పించలేదండి, రొటీన్గా అనిపించాయి నాకెందుకో. సో 250 శారీస్ మనందరి కోసం అడుగుతున్నారు కాబట్టి అందులో అయితే ఒక మంచి డిజైనర్ వేర్ శారీస్ అయితే తెప్పించాను. సో పెద్ద పెద్ద బండల్స్ అయితే ఉన్నాయి, చూశారు కదా. వైట్లో వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసాయి, మంచి కాంబినేషన్లో అయితే ఉన్నాయండి శారీస్ వైజ్గా అయితే. ఇందులో అన్ని కాస్ట్ అయితే మిక్స్లో ఉన్నాయి. ఇది మల్టీ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ప్రతి ఒక్కటి హైలైట్ అని చెప్పాలి. ఇందులో డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్స్ అన్నీ బాందిని మోడల్లో కూడా వచ్చింది. మల్టీ కలర్లో అయితే శారీస్ అయితే వచ్చేసాయి, సూపర్గా ఉన్నాయి. జారా శారీస్, షిఫాన్ శారీస్ ఉన్నాయి. 6 మీటర్స్ పన్నా కూడా ఉంది. ఈ శారీ మాత్రం డిజైన్స్ అయితే ఇంకా హైలైట్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కటి లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్గా సెట్ అవుతాయి. అండ్ శారీ లాగా కూడా డిజైన్ మనం చేసుకుంటే, అంటే బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు ఇందులో అయితే. ఇంకా నాకైతే అలవాటు అండి, ఇంకా కొంగు చెక్తేనే వేరే పని అవుతుంది కాబట్టి ఇంకా చెక్కేసుకోవడమే, ఇంకా చెక్కేస్తే మాత్రమే పని అవుతుంది. ఓకేనా. ఇందులో అయితే ఎంత బిల్ వేసాడో, ట్రాన్స్పోర్ట్కి ఎంత పడిందో, అమాలీలకు ఎంత పడిందో అవన్నీ రాసుకోవాలి కదా, అది కూడా కంప్లీట్గా ఉండాల్సిందే. ఓకేనా. ఇదైతే ఇక్కడ పెట్టేస్తారు ఫస్ట్ అయితే ప్రజెంట్. అండ్ ఇందులో వచ్చేసిన కలర్స్ వచ్చేసి ఒకసారి షేర్ చేస్తాను. ఈ శారీ గురించి అయితే మీ అందరికీ తెలుసు కదా, ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మంచి చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. రామ గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో అయితే శారీ అయితే ఉందండి. ఇదిగో ఇలా అయితే వస్తుంది శారీ. సో బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు. ఇదిగో కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్ డిజైన్ చేశారు. దీని పళ్ళు పాస్ట్ వచ్చేసి ఇదిగో పళ్ళు అయితే ఇలా ఇచ్చారండి. ఇంకా ఓవరాల్గా శారీ లుక్ అయితే సేమ్ ఇదిగో ఇలా అయితే ఉంటుంది. మంచి ఫ్లవర్ డిజైన్ తోటి బార్డర్ వచ్చేసి హైలైట్ అని చెప్పొచ్చు. శారీ మాత్రం సూపర్గా ఉంది అండి. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది మనకి శారీ వేర్ చేస్తే మాత్రం. ఓకేనా. ఇందులో అయితే బ్లౌజ్ డిజైన్ అంటే కంప్యూటర్ డిజైన్ చేసి కూడా కుట్టించుకుంటున్నారు. శారీ అయితే సూపర్గా ఉంది. ఇదిగో క్యాట్లాగ్ అయితే ఇలా వస్తుంది.
అండ్ మిగతా శారీస్ అయితే ఒక్కొక్కటిగా నేను షేర్ చేస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే ఈ కాంబినేషన్లో చూద్దామండి. కలర్స్ మాత్రం హైలైట్గా ఉన్నాయి కదా. ఇదిగో సీక్వెన్స్ వచ్చేసి వైట్ మిక్స్డ్ తోటి అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, సూపర్గా ఉంది. కాస్ట్ అయితే వీటి కాస్ట్ వచ్చేసి 250 శారీస్ అండి. ఇవి అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి మీరు ఒకసారి లాంగ్ ఫ్రాక్స్ ఊహించుకోండి అంతే చాలు. అండ్ శారీ వైజ్గా కూడా బోట్ నెక్ అయినా లేకపోతే ఇక్కడ వచ్చేసి మనం ఏమంటాము కుర్చీలు పెట్టినా కానీ సూపర్గా ఉంటుంది. శారీ వైజ్గా అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులో అయితే light pink, green, orange, ash, blue, yellow, Rama green and ఇది వచ్చేసి రెడ్ అండ్ పింక్ మిక్స్లో ఉంది. ఈ కలర్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఇందులో అయితే ఇంగ్లీష్ కలర్స్ కూడా ఉన్నాయి, లీఫ్ డిజైన్స్ అయితే వచ్చాయి. ఇందులో అయితే సూపర్గా ఉన్నాయి, మస్తు డిగ్నిటీగా ఉంటుంది శారీ వైజ్గా అయితే. చూడండి ప్రతి ఒక్క కలర్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో అయితే మిక్స్లో ఉంది. ఇందులో ఒక బ్లౌజ్ అయితే నేను షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇదైతే నేను ఒకసారి ఓపెన్ చేస్తానండి. నాకు ఈ శారీ చెక్కడమే అలవాటు, చెక్తుంటే ఏదో ఇంట్లో పని చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో న్యాచురల్గానే అనిపిస్తుంది, ఇంకా వీడియో కోసం స్పెషల్గా రెడీ అవ్వాలి అలా ఏం అనిపించదు. సో ఇందులో వచ్చేసి మనకు బ్లౌజు అయితే ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేశారు, చూశారు కదా. సో ఇందులో అయితే ఇంకా పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది. 250 శారీస్ అన్నారు కదక్క, బ్లౌజ్ వస్తుందా, పళ్ళు పాటు వస్తుందా, లేకపోతే జస్ట్ అలా వస్తుందా అనేసి అడుగుతున్నారు. చాలా వరకు ఇదైతే క్లియర్ చేద్దామనేసి ఈరోజు లాంగ్ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మంచి బాడీ పార్ట్ వస్తుంది, 6 మీటర్ పన్నా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది. క్లియర్ కదా. ఇందులో అయితే మీకు బ్లౌజ్ అయితే ఇలా అయితే వచ్చేసింది. ఇంకొక దాంట్లో నేను బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఇందులో అయితే ఈ డిజైన్లో అయితే చూపిస్తానండి. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీలో నాకు ఏ శారీ సెట్ అయిపోతుందో ఒకసారి చెప్పండి. అసలు నువ్వు చెప్పు, నాకు ఏ శారీ సెట్ అవుతుందో ఇందులో.
నీకు ఏ శారీ అయినా
మావాడైతే అసలు మా కోడలైతే చాలా లక్కీ ఫెలో తెలుసా.
అవునే.
వాడు వేసే క్రీమ్ బిస్కెట్స్ అయితే ఇంకా హైలైట్ అని చెప్పొచ్చు. చూడండి ఇందులో బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అండి. ఇదిగో బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా, ఇదిగో బ్లూ సెట్ అవుతుందంట.
నీకు బ్లూ సెట్ అవుతుంది.
ఇదో నా బ్లూ ఫేవరెట్ బ్లూ కాబట్టి వాడు బ్లూ అని చెప్తున్నాడు. బ్లౌజ్ పార్ట్ మాత్రం హైలైట్ అండి, చాలా చాలా బాగుంది. ఇంకా పళ్ళు పార్ట్ వచ్చేసి సేమ్ రన్నింగ్గా వచ్చేసింది, కొంచెం బాందిని డిజైన్ అయితే టచ్ అప్ ఇచ్చారు అంతే. శారీ వైజ్గా అయితే సూపర్ అండి. ఇందులో అయితే అస్సలు స్టాక్ ఉండదు నాకు తెలిసి. ఈ డిజైన్లో అయితే ఇంకా సూపర్గా ఉంది కలెక్షన్ అయితే. 250 అండి ఈ కలెక్షన్ అయితే. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఓకేనా. అండ్ ఇందులో అయితే ఇంకొకటి అయితే చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి 250లోనే ఈ డిజైన్లో అయితే చూపిస్తున్నా. ఇందులో అయితే కలర్ కాంబినేషన్స్ చూడండి, హైలైట్గా అనిపిస్తున్నాయి కదా. నాకు ఇవి ఫ్రాక్స్ కంటే ఎక్కువగా శారీ లాగా సెట్ అయిపోతుందేమో అనిపిస్తుంది. ఫ్రాక్స్ కూడా డిజైన్ చేస్తున్నారు, బొటిక్ స్టైల్లో కుట్టిస్తున్నారు తెలుసా. ఈ శారీస్ బొటిక్స్కి ఏ మాత్రం తీసిపోని అవే క్లాత్ మనకు బయట తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా 500-600 మీటర్స్కే అలా పడుతుంది. కాబట్టి సేమ్ అదే స్టైల్లో అయితే డ్రెస్ డిజైన్ చేస్తున్నారండి. ఎక్సలెంట్. ఇందులో అయితే నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కలర్స్ నోటెడ్ చేసుకున్నారు కదా, కలర్స్ అయితే ఇవి వచ్చాయి. గ్రీను, ఈ డిజైన్లో అయితే గ్రీను, ఆరెంజ్, సారీ ఇదేంటిది కనకాంబరం colour, orange, pink, yellow, blue and Rama green, pink, ఈ కలర్స్ అయితే ఉన్నాయి. నేను ఇందులో అయితే ఒకసారి ఓపెన్ చేస్తాను బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. బ్లౌజ్ మాత్రం సూపర్గా అనిపిస్తుంది, డిజైనర్ వేర్గానే వస్తుండొచ్చు. సో క్లాత్ వైజ్గా అయితే షిఫాన్ క్లాత్ అండి. సో బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు, చూసారు కదా ఎంత బాగుందో, డిజైనర్ వేర్ లాగా అనిపిస్తుంది. శారీ అయితే సూపర్గా ఉంటుంది. సో దీనికి కూడా కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ఇలా పెట్టించుకొని కుట్టించుకుంటే మాత్రం సూపర్ అండి శారీ వైజ్గా అయితే. ఇదిగో పళ్ళు పాట అయితే ఇలా వచ్చింది మనకి, అండ్ శారీ బాడీ పార్ట్ అయితే ఇలా అయితే వచ్చింది. ఓకేనా, క్లియరా? ఓకే అశు. సో ఇందులో అయితే ఇలా అయితే బాడీ పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ అయితే చేశారు. ఇందులో అయితే ఈ శారీ అయితే చూపిస్తాను నేను. ఇదిగో గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మంచి ఫ్లవర్ డిజైన్. ఇదైతే లాంగ్ ఫ్రాక్స్కి అయితే సూపర్గా సెట్ అవుతుందండి. చాలా బాగుంది, వెయిట్ లాగా కూడా చాలా చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా, ఇందులో బ్లౌజ్ అయితే చూపిస్తాను ఒకసారి నేను. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకు పళ్ళు పాట అయితే ఇలా ఇచ్చారు. బ్లౌజ్ పార్టే కన్ఫ్యూజన్గా ఉంది. ఇందులో బ్లౌజ్ ఏమి ఇచ్చారు, బ్లౌజ్ అయితే తెలియడం లేదు. సో ఇందులో అయితే మనకు పళ్ళు పాటు అయితే ఇలా అయితే ఇచ్చారండి. బ్లౌజ్ అయితే రన్నింగే వచ్చింది. ఈ శారీలో బ్లౌజ్ అయితే మనకు రన్నింగ్లోనే వచ్చింది. ఒకవేళ మీకు ఇలా నచ్చకపోయినా కానీ మీరు వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ మనకు బ్లాక్ కలర్ అలా సెట్ అవుతుంది కదా, ఇంట్లో ఉన్న బ్లౌజెస్ కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే ఇదైతే లాంగ్ ఫ్రాక్ లాగా అయితే సూపర్గా సెట్ అయిపోతుంది. ఇందులో అయితే ఇది క్లియర్. అండ్ ఇందులో కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. ఇంకా చూస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదిగో వైట్ కాంబినేషన్లోనే ఇంకొక డిజైనర్ వేర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఇందులో కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇంకొక డిజైన్ వచ్చేసి థిక్ కలర్స్లో ఉన్నాయి ఇందులో అయితే. సో ఇందులో అయితే ప్రతిదీ నేను బ్లౌజు అండ్ పళ్ళు పాట ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇవి కూడా సేమ్ 250 శారీస్ అండి. చాలా చాలా బాగుంటుంది. షిఫాన్ క్లాత్, ముందుగానే చెప్తున్నాను, అక్క క్లాత్ గురించి చెప్పండి అంటున్నారు కాబట్టి. ఇందులో అయితే ఈ కలర్ ఓపెన్ చేద్దాము, చాలా థిక్గా ఉంది కాబట్టి. సో ఇది కూడా శారీ లాగా అయితే సూపర్గా సెట్ అవుతుంది. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి షేర్ చేస్తాను నేను.
సో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇదైతే బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు అయితే ఇలా డిజైన్ చేశారు. శారీ మొత్తం ఇంకా ఓవరాల్గా బాడీ అయితే ఇలా వస్తుంది. 250 free shipping, 250 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి.
శారీ తీసుకో శారీ.
శారీ తీసుకోనా? అన్నీ కొనియరు మీరే, డబ్బులు ఇస్తే మీకు కిడ్డీ బాక్స్ తీసుకుంటా. అండ్ ఇంకొక కలెక్షన్ వచ్చేసి ఈ వైట్ కాంబినేషన్ అండ్ బ్రింజాల్ కాంబినేషన్లో అయితే చూపిస్తాను. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి షేర్ చేస్తాను చూడండి. సో పళ్ళు పాట అయితే మనకి ఇలా డిజైన్ చేశారండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ చేసి ఇచ్చారు. సో చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ శారీ మొత్తం ఇలా బాడీ అయితే ఇలా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్లో అయితే సూపర్గా సెట్ అయిపోతుంది ఈ శారీలో అయితే. ఇదైతే క్లియర్ అనుకుంటాను. ఇందులో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. చాలా చాలా ఉన్నాయండి. మీకు ఎంత కావాలి అంటే అంత స్టాక్ అయితే ఉంది. ఇదైతే రెయిన్బో కలర్స్లో అయితే లైట్ కలర్ చార్ట్ అయితే తెప్పించాను. నాకు చాలా చాలా బాగా నచ్చాయి లాంగ్ ఫ్రాక్స్ కోసం. ఇది స్పెషల్లీ లాంగ్ ఫ్రాక్స్ కోసమే తెప్పించాను. ఓకేనా? ఇందులో అయితే బ్లౌజ్ పార్ట్ అయితే చూపిస్తాను. ఈ శారీలో అయితే చూపిస్తాను. 250 అండి. ఎంత బాగుంది అసలు ఈ శారీ. 250 అంటే ఎవరైనా నమ్ముతారా? అస్సలు నమ్మరు కదా. మనం చెప్పేంత వరకు అస్సలు నమ్మరు. బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే మాత్రం ఇంకా డిజైనర్ వేర్ శారీ లాగా అయితే మీకు లుక్ అయితే ఇస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా అయితే ఉంది. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట్ అయితే ఇలా ఉందండి. 250 free shipping. 9959015684. Sari border మొత్తం ఇలా డిజైన్ చేశారండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎక్సలెంట్ 250 శారీ అండి. 250 కలెక్షన్ అయితే ఇది. ఇందులో అయితే ఇంకొక డిజైన్లో చూపించాను, అన్నీ క్లియర్గా చూపించాను. 250 కలెక్షన్ అండి. ఇవి వచ్చేసి జారా శారీస్, ఇవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ లాంగ్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.